Hi guys, welcome back my channel Ramesh star. So ఇక్కడే అండి మా రూమ్ వచ్చేసి మా ఫ్రెండ్స్ వాళ్ళ రూము. నేను దాంట్లో ఫ్రీగా రాత్రి పడుకోవడం జరిగింది. సో అయితే నేను ఇక్కడ రెండవ రోజు దర్శనం చేసుకోబోతున్నాను. ఇక్కడ మాకు గోపురానికి దగ్గరలోనే ఈ రూమ్ ఉందండి. ఇప్పుడు 5ంటికి లేచి స్నానాలు చేసుకొని రెడీ అయ్యి రెండవ రోజు దర్శనం చేసుకోవడం నాకు చాలా ఆనందకరము. ఈరోజు సోమవారం కాబట్టి దర్శనం చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి జస్ట్ అలా ముందుకెళ్ళి చిన్న చిన్న బ్లాగ్స్ చేసి మీకు చూపించాలని చెప్పేసి నేను ప్రయత్నం చేస్తున్నాను. నా ఛానల్ ఇలాగే చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. సో ఇక మనీ వెళ్దామా?
మన రూము ఎదురుటే అండి. మన రూమ్ ఎదురుగానే అక్కడ కనపడతా ఉంది. అక్కడే మన అరుణాచల శివ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మన రూమ్కి దగ్గరలోనే ఉందండి మన గోపురం. మార్నింగ్ మార్నింగ్ 5ంటికి లేచి అందరు స్నానాలు చేసుకొని ఇలా దర్శనానికి వెళ్తున్నాం మేము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ముందు పో, ముందు పో. ఇంగో ఈడ కూర్చో, కొంచెం కూర్చొని అంటించుకొని దేవుణ్ణి తీసుకొని నిన్ను తీసుకో.
సో అక్కడ నేను దీపం దగ్గర హారతి ఇచ్చి తర్వాత దర్శనానికి లోపలికి వెళ్ళాను. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సో ఇప్పుడు నేను అక్కడ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. రెండవ రోజు దర్శనం, మోక్ష దర్శనం, నాకు ఆ భగవంతుని దర్శనం దొరికింది. సో ఇలాగే నా ఛానల్ చూస్తున్నానండి. నెక్స్ట్ నా వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you very much. Like, share, subscribe.